ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ కూడా ఎప్పుడు కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ సందేశం, అమ్మవారి సందేశం తెలుసుకుందాం. అమ్మవారు మనకు చెప్పవలసిన సందేశం, నీ మదిలో మెదిలే ప్రశ్నకు సమాధానం తెలుసుకో అంటే, తల్లి చెప్పుకోండి, మన మదిలో మదిలే ప్రశ్నలకు సమాధానం అమ్మవారు మనకు ఇవ్వాలి అని చెప్పదలుచుకున్నారు. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బిడ్డ, నీవు చాలా రకాలుగా ఎన్నో రకాల ఆలోచనలతో అసలు నీకు నీ ప్రశ్నకు సమాధానం దొరకటం లేదు అని చెప్పి ఎంతో దిగులుగా ఉంటున్నావు కదూ. నీ మనసంతా కూడా ఎంతో నిశ్చలమైనటువంటి మనసుతో అలాగే ఎన్నో రకాల సమస్యలతో చిరాకులో ఉంటున్నావు. అయితే నీ పనైతే ఖచ్చితంగా విజయవంతంగా నేను పూర్తి చేస్తాను. ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా నేను చేస్తాను. నీవు ఏదైనా చింతన చేయాలి. నీ జీవితంలో మంచి జరగడానికి నువ్వు తప్పకుండా ఏ సంకేతాలను నువ్వు పొందాలి అనే విషయాలను కూడా నేను ఈరోజు తెలియపరుస్తున్నాను. చూడు, నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి ప్రశ్న అన్నిటికీ కూడా ఈరోజు నీ దుర్గమ్మను జవాబు అనేది దొరికేలాగా చేస్తాను. ఈరోజు ఈ వీడియోలో నువ్వు తెలుసుకోవచ్చు కూడా. కనుక నీకు అన్నీ కూడా శుభ సంకేతాలు ఖచ్చితంగా వినిపించేలాగా, కనిపించేలాగా నేను చేస్తాను. అది ఉద్యోగ సమస్య అయినా కావచ్చు, ఆర్థిక సమస్య అయినా కావచ్చు, లేదంటే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్త నిలకడలేకపోవడం, నువ్వు ఎదురు చూ చూసినటువంటి ముఖ్యమైనటువంటి వృత్తి వ్యాపారము లేదా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయేటటువంటి నా బిడ్డలు ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీ వ్యక్తిత్వంలో ఉన్న కొన్ని ప్రత్యేకతలు కూడా మీరు చూస్తారు. ఇవి ఇతరుల నుండి విభిన్నంగా నిలబడతాయని కూడా నేను చెప్తాను. మీరు ప్రతి విషయంలో చాలా నిబద్ధతతో, లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. నీ ఆలోచన ఎప్పుడు కూడా సమతుల్యంగా ఉంటుంది. ఏ పక్క వైపు కూడా మొగ్గు చూపకుండా న్యాయపరంగా ఆలోచిస్తూ ఉంటావమ్మా. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలదానివి కనుకనే నువ్వు నీ మనసులో ఒకటి పెట్టుకుని ఇతరులతో ఇంకొకటి మాట్లాడే స్వభావం కాదు. సూటిపోటి మాటలతో ఉండనే ఉండవు. ముక్కు సూటి మనిషిలాగా ఉంటావు. ఇలా ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి నువ్వు బలంగా కోరుకుంటూ ఉంటావు కూడా. ఇతరుల గురించి ఇక నీ యొక్క నీ వల్ల కాని పని అంటూ బాగుంటే చాలు అందరూ అని అనుకునే మనస్తత్వం నీది. ఎవరికీ నష్టం వాటిల్లకుండా ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుని ఆ తరువాత పనిని కొనసాగిస్తూ ఉంటావు. నీ ఆలోచన శైలి ఎంతో గొప్పగా ఉంటుంది. నీ యొక్క ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టేలాగా ఉన్నాయి తల్లి. ఇక నీకు గొడవలకు, అనవసరమైనటువంటి వాదనలకు ఎప్పుడు కూడా నువ్వు దూరంగా ఉంటూ ఉంటావు. గందరగోళానికి, హడావిడికి నువ్వు దూరంగా ఉండడానికి ఇష్టపడతావు. ఎక్కువగా వివాదాలకు ఆమడ దూరంలో ఉంటావు. అలాగే బిడ్డ చెప్తున్నాను, నీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరుగుతాయా? అయితే ఆత్మగౌరవాన్ని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు తక్కువ చేసుకోకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎవరైతే మాట్లాడితే అక్కడి నుంచి తగినటువంటి సమాధానం ఇచ్చి వెళ్ళిపోతావు. ఇక ఎవరో ఏదో అంటారని చెప్పి మౌనంగా ఉండే రకమా కాదు. నువ్వు ఎప్పుడు కూడా నిర్భయంగా నీతి నిజాయితీతో ఉండటమే కాదు, నీకు శ్రీరామరక్షగా అదే నిలుస్తూ ఉంది. కనుక ఎలాంటి కష్టకాలం అయినా కానీ నీ గుణాలు నిన్ను కాపాడుతూ వస్తున్నాయమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు తగ్గించుకోలేదు. ఎప్పుడు ఇలాగే ఉండు. నీ నిజాయితీనే నిన్ను నడిపిస్తుంది. ఏ విషయంలోనైనా నువ్వు ఆస్తులు స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ఉన్నావు కనుకనే ఉంటావు అని కనుకనే ఎదుటి వారు అభిప్రాయంతో ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు నీలాగా సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా. నీతి నిజాయితీతో ఉండాలని చెప్పి పరితపించిపోతూ ఉంటావు. నిజమే, అంత మంచి కలదానివి నువ్వు. జీవితంలో ఇకపై ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నేనే తొలగించేస్తాను. నీకు మరీ మరీ చెప్తున్నానమ్మా, మాట కూడా ఇస్తున్నాను. చూడు తల్లి, ఇలా నువ్వు అనుకుంటున్నావు చూడు దుర్గమ్మ, నేను అన్ని రకాల కూడా నీ మంచి నుంచి ఎన్నో రకాల సమాధానాలను పొందాను. కానీ ఈరోజు నా మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు నీ నుండి నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, అలాగే నేను ఏ విధంగా ఉంటూ అనేక విషయాల్లో మీరు చెప్పిన మాటలు అన్నీ కూడా వాస్తవమే. కానీ ఇప్పటి వరకు నేను అనుభవిస్తున్నటువంటి సమస్యలకు మాత్రం దారి అనేదే కనిపించడం లేదు అని చెప్పి నువ్వు నన్ను అడిగావుగా. చూడు తల్లి, నీ కర్మఫలాన్ని కూడా తప్పకుండా తీరబోతున్నాయి. అలాగే నువ్వు అందనంత ఎత్తులో ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. ఈ దుర్గమ్మే ఇవ్వబోతున్నాను. నాపై నమ్మకం ఉంది కదూ? ఉంటే నీ కల తప్పకుండా నెరవేరబోతుందని నమ్ము. ఈ దుర్గమ్మ మాట ఇచ్చింది అంటే నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉంచి నేను చెప్పినట్లు సందేశానికి స్పష్టమైనటువంటి అభిప్రాయంతో వింటూ ఉండు. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలి అని చెప్పి అనుకుంటావుగా. కన కనుకనే నీ యొక్క సుగుణాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నీవు పుట్టుకతోనే అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు నీకు ఉన్నాయి.
ఏ విషయంలోనూ లోతుగా ఆలోచించి మంచి నిర్ణయాలను నువ్వు పనిచేస్తూ ఉంటావు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థాయికే చేరుకుంటావు. ధైర్యం కూడా నీకు ఎంతో ఎక్కువ. ఏ సమస్య వచ్చినా నీ మీద వచ్చి పడినా సరే, కొండంత కష్టం ఎదురైనా అదర అదరకుండా బెదరకుండా ఎంతో ధైర్యంగా నిలబడతావు. నీ శక్తి సామర్థ్యాలను చూసి నాకే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. నీవు ఎప్పుడూ కూడా మోసం చేయకుండా దైవం నన్ను ఎప్పుడూ కాపాడుతుంది అన్న ధీమా నీలో ఉంటుంది. నేను అదేవిధంగా నిన్ను తప్పక అభివృద్ధి చేసి అభినందించవలసినటువంటి మరొక వ్యక్తి కూడా ఎవరు ఉండరు. కానీ రెండు విషయాలు నువ్వు బాగా కృంగిపోతూ ఉన్నావమ్మా. నీవు ఎక్కడ నువ్వు కష్టానికి పారిపోలేదు, కానీ నువ్వు ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటున్నావు. ఎప్పుడు కూడా నువ్వు తృప్తిగానే ఉన్నావు. ఉన్నటువంటి జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతున్నావు. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదు. సమస్యలు కూడా మనల్ని బాధ పెట్టడం కాదు కదా, మనల్ని పడగొట్టేవి లేవని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలి. కనుకనే నా ఈ ప్రయత్నం. కానీ అన్నిటికీ కూడా ఒక అనుభవంగా మార్చుకున్నాను అనేటటువంటి తపన నీలో పెరగాలి. జీవితంలో బాగా నువ్వు డబ్బు సంపాదించుకోవాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన నీలో బలంగా ఉంది, నాకు తెలుసు. కానీ నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ తోడు లేకుండా చేసు చూసుకోవాలనే కదా, లోటు లేకుండా నీ జీవిత ధ్యేయం, నీ ఆశయం కూడా వారికి అహర్నిశలు దానికోసం శ్రమిస్తూ ఉన్నావు. ఇక నీకు వచ్చినటువంటి విషయం ఏమిటంటే, నీ మనసుకు అంటే నీ మీద నీకు ఒకటి మాట్లాడి నీ వెనుక ఇంకోటి మాట్లాడటం అనేది నీకు అస్సలు ఇష్టం ఉండదు కదూ.
సిరి సంపదలిచ్చేటి సిరిగల్ల తల్లివి నీవే మాయమ్మ, మా అష్టాలక్ష్మీదేవి.
నీ ముఖం మీద ఏదైనా చెప్పేవాళ్ళు అంటే నీకు ఇష్టం. అటువంటి స్వచ్ఛమైన స్వభావం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు నీకు అన్ని రకాలుగా కూడా నీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు.
ఈ అవనిని ఏలగా అవతరించిన దేవత నీవమ్మ, మా అష్టాలక్ష్మీదేవి.
నువ్వు ఎటువంటి అంటే ఎవరినైనా సరే కానీ నిన్ను బాధ పెట్టి నమ్మించి మోసం చేస్తే నువ్వు తట్టుకోలేవు అసలు. అటువంటి వ్యక్తులు నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. సత్యమైనటువంటి ప్రేమను అందివ్వడానికి కొంతమంది వ్యక్తులు నీ జీవితంలోకి రాబోతున్నారు. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో నువ్వు ఏది కూడా మొదలు పెట్టవు, కానీ అన్ని రకాలుగా తెలుసుకుని ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించి మరీ పని మొదలు పెడతావు. కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం దారుణంగా మోసపోయావు. వారి పద్ధతి, వారి వైఖరి, అలాగే వారి యొక్క చెడు ప్రేమలు నిన్ను అన్ని రకాలుగా ముంచేశాయి కదూ. ఇప్పటికే నష్టపోయినటువంటి దాఖలాలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి ఆలోచించి మనసును నువ్వు పాడు చేసుకోవద్దు, వాటి గురించి అన్వేషించను వద్దు. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ చుట్టూ శత్రువులు లేకుండా ఉన్నారా? ఎప్పుడు కూడా నీ చుట్టూ శత్రువులు కాపు కాసి ఉంటారు. కానీ నీకున్నటువంటి దైవభక్తే నిన్ను కాపాడుతూ వచ్చింది. నిన్ను రక్షణ కవచంలాగా నేను కాపాడుకుంటూనే వస్తున్నాను. నువ్వు బాగుపడుతూ సంతోషంగా ఉండాలనే నా ఆరాటం. నువ్వు ఎలా అయితే అందరూ బాగుండాలి, బాగుపడాలి అని చెప్పి కోరుకుంటున్నావో, నీవు విభిన్నంగా ఆలోచించేటటువంటి మనుషులే ఇప్పటి వరకు నీ చుట్టూ ఉన్నారు కనుక ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు పాలయ్యావు. అది స్నేహితుల, బంధువుల బంధమా? ఈ నీ ఎదుగుదలను చూసి నువ్వు సంతోషంగా ఉండడం చూసి వారికి నచ్చక నిన్ను అన్ని రకాలుగా దెబ్బ కొట్టాలని బాధ పెట్టారు, మోసం చేసేయాలని. అటువంటి వ్యక్తులు నేనుండి నేను దూరం చేయబోతున్నాను. ఇదంతా కూడా నువ్వు ముందే చేయొచ్చు కదా దుర్గమ్మ, వారిని నా వారిని నా నుండి దూరం చేయొచ్చు కదా అని అడుగుతావేమో. అటువంటి వ్యక్తులు పరిచయమైనప్పుడే ఎవ్వరు వారి స్వభావం ఏంటనేది నీకు అర్థం కావాలి అని చెప్పి ఇన్ని రోజులు నిన్ను నీకు ఏది అబద్ధం ఏది నిజం అని తెలుసుకోవాలని చేసేటటువంటి ప్రయత్నం అమ్మ. ఇప్పటికైనా మించిపోయింది ఏముంది? కింద పడినా నేను నీకు చెయ్యి అందించి నీకు పైకి లేపుతూనే వచ్చాను కదా. ఎక్కడా కూడా నువ్వు బాధ పెట్టబడలేదు కదా. కానీ కొన్ని రకాలుగా నువ్వు బాధపడినటువంటి నిజానిజాలు ఏంటని తెలుసుకోవాలని అక్కడే అలాగే పరిష్కార సామర్థ్యం పట్ల నువ్వు ఏ విధంగా ఆలోచన విధానం మరింత ఎక్కువగా పెంచుకుంటావు అనడానికి ఈ కష్టాలు నీకు మంచి గుణపాఠాలు కనుకనే నీకు ఏదైతే కష్టాలు వచ్చాయో, సమస్యలు వచ్చాయో నువ్వు చెప్పి నువ్వు ఆలోచిస్తూ దాని గురించి బాధపడుతున్నావు. కానీ దానివల్ల నేను మరింత రాటు తేలాను అని చెప్పి మాత్రం ఆలోచించలేదు. చూడు తల్లి, నిన్ను ఎవరైతే కించపరిచారో ఆ వ్యక్తులు నిన్ను క్షమాపణ వేడుకోవాలి. ఆ అనుభవాలు నీకు పెద్ద గుణపాఠాలు నేర్పాలి. నువ్వు పడేటువంటి కష్టాలు నీ బిడ్డలు మాత్రం పడకూడదు అని నువ్వు ఎంతో బలంగా కోరుకుంటున్నావు, వారికి ఏ లోటు లేకుండా. అదే నీకు నిజం చేస్తాను. నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని కూడా పక్కన పెట్టి ఎంతగానో కష్టపడ్డావు బిడ్డ. మరి నీకు ఈ విషయాలన్నీ కూడా ఏంటనేది పూర్తిగా అర్థం కావాలి కదా. మరి ఈ సందేశం ద్వారా నీకు మరింత ఎక్కువగా మంచి జ్ఞానం ఉండాలని, అలాగే నీలో తెలియనటువంటి నీ మదిలో మెదులునటువంటి ప్రశ్నలకు సమాధానం దొరకాలని ఈరోజు నీ దుర్గమ్మ ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండు. అలాగే ఈ దుర్గమ్మను ప్రతిరోజు కూడా తలచుకుని నువ్వు ఏ పని చేయాలనుకున్నా కూడా ఈ తల్లి అంగీకారంతో చేసినట్టుగా భావించు. మరలా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించడానికి నేను ఎప్పుడు నీ ముందు ఉంటానని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. తల్లి, నీ కుటుంబానికి నీకు న్యాయాశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ వారైతే చక్కటి సందేశం మనకు అందించారు కదండి. గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.